Hi అండి, welcome to Padma home foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో మనకు జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఏమీ తినాలనిపించదు కదండి. ఆ సమయంలో వెల్లుల్లి కారం చేసుకొని ఇలా అన్నాన్ని పోపు రైస్ లాగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసం ముందుగా ఇక్కడ రైస్ని అయితే వండుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వండుకున్నాను. ఇక్కడ ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారం, జీలకర్ర, ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని వెల్లుల్లి కారం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, శనగపప్పు వేసుకొని ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ వెల్లుల్లి కారంతో మనం పోపు రైస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒకటే పచ్చిమిర్చిని అయితే వేసుకొని ఇవన్నిటినీ కూడా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కరివేపాకు రెమ్మల్ని కూడా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఈ విధంగా పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి స్టవ్ని ఆపేసుకోండి. ఆపేసిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉండి మనం కారం వేస్తే తొందరగా మాడిపోతుందండి. అందుకోసమని నేను స్టవ్ని ఆపేసి ఆ వేడిపైననే మనం కారం వేసామంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కారం కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది. అప్పుడు మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకొని ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని ముందుగా వేసుకున్న రైస్ని ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా రైస్ని అంతా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇదంతా ఆఫ్లోనే చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని రైస్ని కలుపుతూ ఒక అర నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఈ విధంగా రైస్ని కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే వెల్లుల్లి కారం రైస్కి పట్టి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఈ విధంగా రైస్ని కలుపుకుంటూ అర నిమిషం పాటు కిందికి పైకి అనుకుంటూ ఉంటే అన్నం అనేది కొంచెం వేడెక్కుతుంది. అలాగే మంచి ఫ్లేవర్ అనేది రైస్కి అంతా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని ఆపేసి వేడివేడిగా సర్వ్ చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. జలుబు, దగ్గు, జ్వరం ఉన్నవాళ్ళు ఒకసారి ఈ విధంగా వెల్లుల్లి కారంతో పోపు రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching.